హాయ్ అండి అందరికీ హ్యాపీ సండే. ఇదిగోండి, ఈరోజు అయితే కాకరకాయలు కారం చేశాను. రాత్రి కోసి పెట్టి కాకరకాయని, చిన్న కాకరకాయలు చాలాసేపు టైం పట్టినాయి. రాత్రి కోసి పెట్టి ఉప్పు పసుపు వేసి రాత్రి అలా ఉంచేసాను. పొద్దున్నే నీరు పిండి ఇలా పప్పుల పొడి వేసి కాకరకాయలు కారం చేశాను. ఇది ఒక 5 డేస్ 6 అట్లా వస్తుంది వాడుకుంటే. ఇదిగోండి, బెండకాయని షాలో ఫ్రై చేశాను. అంటే రేపు స్కూల్కి ఎలా కనపడుతుందో, ఉప్పు కారం ఏమీ వేయలేదు, నూనెలో వేయించి పెట్టాను అలా. రేపు స్కూల్కి క్యారేజీ టయానికి ఇది వేసేసి బాండీలో కొంచెం ఉప్పు కారం పసుపు వేసి వేయించుకుంటే కర్రీ అవుతుంది కదా అని. ఈరోజు చికెన్ మటన్ కదా, బెండకాయలు ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోతాయి. తెచ్చిన ఒక్క రోజులోనే వాడేయాలి. లేదు అలా కాదని మనం ఫ్రిడ్జర్లో పెట్టినా అది ముదిరిపోతాయి, పనికిరావు. అందుకని నేను ఇలా ముక్కలు కోసేసి నూనెలో ఇలా షాలో ఫ్రై చేశాను. ఇదిగోండి, రేపు ఉప్పు కారం వేస్తే కొంచెం నూనెలో ఒక ఉల్లిపాయ వేసి ఉప్పు కారం పసుపు వేస్తే చిన్నులపాయ కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి చికెన్. ఏంటి ఈరోజు మీ సండే స్పెషల్? ఇదిగోండి చికెను ఈరోజు కొత్త స్టైల్లో చేస్తున్నాను. ఈ మెత్తటి ముక్కలు అస్సలు తినబుద్ధి కాదండి. మీకు ఎంతమందికి ఈ అలవాటు ఉంది? ఇది అస్సలు నోటికి వెళ్ళదు. ఎముకలన్నా అయితే వెళ్తాయేమో కానీ ఈ మెత్తటి ముక్కలు అసలు వెళ్ళవు. కానీ ఈరోజు అంతే ఉంది. అందుకే ఇది బాగా ఉడకబెడదామని ఈరోజు నూనె వేసి ఆయిల్ వేసాను. కొంచెం ఒక ఉల్లిపాయ వేసి బాగా వేయించి చికెన్ కడిగి వేసేసాను. బాగా మగ్గినాక ఉప్పు కారం అలా వేద్దాం, ట్రై చేద్దామని. ఇదిగోండి మటన్ అయ్యింది. ఇదిగోండి పొగలు వస్తుంది మటను. ఇదిగోండి ఇంకా మసాలా వేసి దింపేయటమే. మీకు ఎంతమందికి మటన్ ఇష్టమా, చికెన్ ఇష్టమా? ఇది హాఫ్ కేజీ మటన్ అండి, ఉడికిపోయింది. ఇంకా మసాలా పొడి వేసి దింపడమే. మాకు పులుసు కావాలి, అందుకే నేనైతే తినను తక్కువ మటను, చికెనే తింటాను. ఇదిగోండి రైస్. మీరేం చేశారు సండే స్పెషల్? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.